వేదికపై ఉండబడిన మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు దోసపాటి గోపాల్ గారు అందరికీ వేసిన ప్రశ్నే నాకు కూడా వేసినాడు. పదహారు వేల ఓట్లున్నాయి అన్న, ఎన్ని ఓట్లు తెప్పిస్తారు? ఎన్ని ఓట్లు తెప్పిస్తా? ఎన్ని ఓట్లు తెప్పిస్తా? పదహారు వేల ఓట్లు. War one side, war one side పూర్తి హామీ ఇస్తున్నాను. ఇప్పటి వరకే మా మండల అధ్యక్షులైతేంది, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులైతేంది, టౌన్ కాంగ్రెస్ అధ్యక్షుడైతేంది, అదేవిధంగా గౌరవ కౌన్సిలర్లు అయితేంది, పూర్తి నాకు హామీ ఇచ్చినారు. ప్రతి ఓటర్ను కూడా కలవబోతున్నా, రిక్వెస్ట్ చేయబోతున్నా. అన్నిటికన్నా నువ్వు అదృష్టవంతుడు మల్లన్న. ఎందుకొరకంటే ఉద్యోగం చేసే ఉపాధ్యాయులు కూడా మీ సమావేశానికి వచ్చిందని విధంగా వారికి చేతులెత్తి నమస్కారం చెప్తున్నాను. అదేవిధంగా సంఘాలు, ఏ సంఘమైనా కావచ్చు, పాఠశాలకు సంబంధించిన యాజమాన్య సంఘాలే కావచ్చు, ఇతర సంఘాలే కావచ్చు, అడ్వకేట్సే కావచ్చు, డాక్టర్లే కావచ్చు, అన్ని సంఘాలు కూడా నీకు మద్దతు పలుకుతున్నందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నిజంగా చాలా అదృష్టవంతుని. ఎందుకొరకంటే గతంలో మనం చూసినాం మల్లన్న గారిని ఇన్ని సంవత్సరాల నుంచి కూడా పోరాడే యోధుడు ఎవరే అంటే తీన్మార్ మల్లన్న. ఎన్నడూ కూడా రాజీ పడలే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా రాజీ పడలే, జైల్లో కూడా రాజీ పడలే. అందుగురించే కాంగ్రెస్ పార్టీ మంచి వ్యక్తి అని చెప్పి ప్రశ్నించే గొంతు కావాలనే ఆలోచనతో ఈ రోజు మల్లన్న టికెట్ ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. అందుగురించే నేను మండల అధ్యక్షులకు తర్వాత ఇక్కడ ఉండబడిన నాయకులందరూ కూడా చెప్తున్నాను, ప్రతి గ్రామంలో ఎంతమంది ఓటర్స్ ఉన్నారు, ఆ ఓటర్స్ అందరినీ కలవాల్సి కలిసి మల్లన్నకు మద్దతు పలకాల్సిన అందరి విజ్ఞప్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. ఎన్నిక ఫలితాలు ఉన్నాయి ఏడు ఐదు ఆరో తారీఖు నాడు ఐదో తారీఖు నాడు రిజల్ట్ వస్తుంది. మొట్టమొదట నువ్వు సూర్యాపేటకి రావాలి, ఏ విధంగా నేనైతే నువ్వు ఎమ్మెల్సీ అవుతావు, కానీ మొట్టమొదటి విజయోత్సవం సూర్యాపేటలో జరగాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
మంచి మెజార్టీ ఇస్తాం. ముప్పై మూడా ముప్పై నాలుగా ముప్పై నాలుగా ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి, అసెంబ్లీ నియోజకవర్గాలు. సూర్యాపేట నియోజకవర్గాల్లో ముప్పై నాలుగు నియోజకవర్గాల కన్నా అందరికన్నా ఎక్కువ మెజారిటీ తీసుకొచ్చే బాధ్యత మా వారిదని చెప్పి, మా వాళ్ళదని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. చాలా ఉత్సాహంగా ఉన్నా. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా చూసినాం, ప్రతి ఒక్క కార్యకర్త సైనికులనే పనిచేసినారు, అంకిత భావంతో పనిచేసినారు, పైసా తీసుకోకుండా పనిచేసినారు. అది మా కార్యకర్తల దగ్గర ఉన్న మంచి గుణం అని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం.